ఈరోజు go telugu వంటకం ములక్కాడ కోడిగుడ్లు కూర. ములక్కాడ కోడిగుడ్లు కూర ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ఇది చాలా బాగుంటుంది, చాలా తేలిక కూడా చేసుకోవడానికి. కావాల్సిన పదార్థాలు ఏంటంటే నాలుగు కోడిగుడ్లు, ఉడకబెట్టిన కోడిగుడ్లు కోడిగుడ్లు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, మూడు మంచి టమాటాలు. ముందుగా బాణీలో నూనె పోసి బాగా వేడి చేసి ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అందులో వేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడే ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ ములక్కాయ ముక్కలను కూడా అందులో వేసుకోండి. బాగా వేగనివ్వండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. రైస్తో కానీ చపాతీల్లో కానీ ఎలా తిన్నా కానీ బాగుంటుంది. ములక్కాడ, టమాటా, తర్వాత కోడిగుడ్లు మూడిట్లు కాంబినేషన్ అనేది చాలా అద్భుతమైన కాంబినేషన్ అండి. ఇందులో మసాలా మాత్రం వెయ్యొద్దు, దయచేసి వేయకండి. వేయకపోతేనే బాగుంటుంది. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేసినాయి కదా, ఇప్పుడు ఇందులో టమాటాలు, కోడిగుడ్లు వేసేసి ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారం వేస్తాం అనమాట. పసుపు, ఉప్పు, కారం వేస్తాం. ఈ మన టమాటాలు కూడా వేసేసాం. ఒక్కసారి కలుపుకుని బాగా ఉడుకుతున్నప్పుడు కోడిగుడ్లు కూడా వేసి ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఉడికించాలి. ఇందులో కొంచెం ఒక అర గ్లాసు నీళ్ళు మాత్రం పడతాయి. ఇప్పుడే నీళ్ళు వేసాం కదా, ఇప్పుడు బాగా మరగాలండి. మరగనిచ్చిన తర్వాత ఇందులో పులుపు కావాల్సిన వాళ్ళు కొంచెం చింతపండు వేసుకోవచ్చు, లేదంటే ఒక అర నిమ్మకాయ చెక్క పిండుకున్నా సరిపోతుంది అన్నమాట. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించాలి. చక్కగా ఉడికిపోతుందండి. ఇందులో ఈ వాటర్ మొత్తం అయిపోయేదాకా ఉంచితే చక్కటి గ్రేవీలా తయారవుతుంది, చాలా బాగుంటుంది. ఆ సువాసన అదిరిపోతుంది. తప్పకుండా చేసి చూడండి ఈ వంటకం, మీ అందరికీ నచ్చుతుంది.
కూర అయిపోయిందండి. చక్కగా కొత్తిమీర చల్లుకుని దింపేసుకోవచ్చు. కోడిగుడ్డు ములక్కాడ కూర మంచి గ్రేవీతో, టమాటా గ్రేవీతోటి మీకోసం రెడీగా ఉంది.